Kiran గారు, యాక్చువల్గా హైకోర్టు అదే అబ్జర్వ్ చేసింది. సరే, మా బియ్యం మాయమైనటువంటి కేసులో మొత్తానికైతే ప్లాన్డ్గా ముందే అబ్స్కాండ్ అయ్యి కొన్ని నెలల పాటు నిన్న ఆయన కార్యకర్తలతో సమావేశంలో చాలా సుదీర్ఘంగా మాట్లాడాడు. మీరు విన్నారు లేదు పేర్ని నాని గారు. టోటల్గా అసలు ఆయన తప్పేమీ లేకుండానే ఫైన్ కట్టేశాడంట. అసలు భార్య తన భార్యను తీసుకొని రాష్ట్ర సరిహద్దులు దాటేసి వెళ్ళినప్పుడే సగం చచ్చిపోయాడంట. చాలా పెద్ద ఓడి వాడాడు. అంటే ఎంతో నిజాయితీతో కూడినటువంటి వాళ్ళే అటువంటి మాటలు మాట్లాడతారు. రెండోది, ఆయన దగ్గర ఆయన దగ్గర పనిచేసినటువంటి స్టాఫ్ చేసిన పనికి ఇతను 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 ఈయనకేం ప్రమేయం లేదట. ఆ మాయమైన కేసులో బస్తాలు మరి అన్నీ క్వింటాళ్ళు మాయమయ్యే వరకు, టన్నులు మాయమయ్యే వరకు మరి ఈయన దృష్టికి రాలేదేమో తెలియదు. ఆయన నమ్ము నమ్మిచ్చేసాడంట. కొన్ని సంవత్సరాల నుంచి ఆయన దగ్గర పనిచేస్తున్నారంట, ఆయన వాళ్ళు ముంచేశారంట. ఈయన చాలా సినిమా ఫక్కీలో భలే చెప్పాడు స్టోరీ. అసలు వింటే చాలా బాగుంది. మీరు మన మిస్ అయితే మొత్తం వినండి, ఇంకా నిజమే అనిపిస్తుంది. అంటే నిజంగా పేర్ని నాని గారు పేర్ని నాని గారు చివరిలో కంక్లూజన్ ఒకటి ఇచ్చారు. అసలు నా జీవితంలో ఒక రూపాయి గడప దాటి ఇంట్లోకి తీసుకెళ్ళి ఉంటే నేను అసలు మనిషిని కాదు, అసలు ఆ రోజు నేను చచ్చిపోయినట్టు. ఆ రకమైనటువంటి జై జయ ధ్వానాల మధ్య, కార్యకర్తల జయ జయ ధ్వానాల మధ్య ఆయన సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చాడు. అప్పుడే చెప్పాడు అనమాట, ఇంకో ఇది అయిపోయింది కదా అని మరొకటి రెడీ చేస్తున్నారు, నకిలీ ఇళ్ల పట్టాలంట అని చెప్పేసి. అసలు ఈయన పోటీ చేయకుండా ఈయన కుమార్ పుత్రరత్నానికి సీట్ ఇచ్చి గెలిపించుకోవడానికి చేసినటువంటి విన్యాసాల్లో ఆ ఎలక్షన్స్ సందర్భంగా హడావిడిగా ఒక పదివేల వరకు తయారు చేస్తే ఒక ఐదు వేల వరకు పంచిపెట్టారని చెప్పేసి. సరే, ఇదేమన్నా ఈయన ఒక్కడి విషయమే కదా, వల్లభనేని వంశీ విషయంలో కూడా అదే బయటకు వచ్చింది కదండి. సో నేనేమంటున్నామంటే మీ మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి. వారు వారి భార్య పేరు మీద గోదాంలో మర్చిపోయి అది ఇది కూడా చెప్పాడు, నా విజ్ఞప్తి పొరపాటును కూడా ఇంటి ఇంట్లో వాళ్ళ పేర్ల మీద ఏమీ పెట్టుకోకండి, ఇలా కక్ష సాధింపుల్లో ఆడవాళ్ళు కూడా బలైపోతారు, దానిలో భాగంగా నేను చాలా అష్టకష్టాలు పడ్డాను, మీ పేరునే పెట్టుకోండి అని కూడా చెబుతున్నాడు. ఆయన భార్య మీద ఆరోపణలు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీకేమైనా ఉంటే పేరు నాని మీద చూసుకోండి కానీ ఆవిడ మీదకి ఆవిడ ఆవిడ అరెస్టు ఏంటి అని చెప్పేసి అడ్డుపడ్డారని ఇదే పేర్ని నాని చంద్రబాబు నాయుడిని ప్రశంసించాడు. ఏది దాక్కుని బయటకు వచ్చిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ నోరు లెగుస్తాం మొదలెట్టింది. దానికి కూడా కారణం చెప్పాడు. ఆయనంట ఇన్నాళ్ళు కొద్ది కామ్గా ఉన్నది లాయర్లు ఆయనకి చెప్పారంట, సలహా ఇచ్చారంట, బాబు నువ్వు అసలే నీతి మంత్రివి, నీకు నోరు ఆగదు, నువ్వు కొద్దిగా నోరు కట్టుకో, నువ్వేం మాట్లాడు మాకు, కామ్గా ఉండంటే కామ్గా ఉన్నాడంట. ఇక ఇప్పుడు ఉండలేక ఇక తనలోని అసలు రాజకీయవేత్త బయటకు వచ్చి ఇప్పుడు కూటమిని తూర్పారబడుతుంటే, అందుకని ఇప్పుడు ఒక వార్తాపత్రికలో ఈ కథనం రావడం ద్వారా మళ్ళీ మరో నకిలీ పత్రాలు అనే ఒక అక్రమ కేసు రెడీ చేస్తున్నారని ఆయన ఆవేదన.
మేమనేది ఏంటంటే ఒక వాదన ఉంది, అసలు ఆ బియ్యం కుంభకోణం విషయంలోనే కొంతమంది తెలుగుదేశం నాయకులు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ద్వారా ఈయన డీల్ కుదుర్చుకున్నాడు అని. మరి ఏంటి సార్ ఇదంతా? ప్రజల్ని లేకపోతే కూటమిలో ఉన్న నాయ కార్యకర్తల్ని పిచ్చోళ్ళకి కనపడుతున్నారా? పై స్థాయిలో కనుక అలాగ డీల్స్ కుదుర్చుకునే లెక్క అయితే ఎవరిని కాపాడదలుచుకున్నారు? అయితే ఇప్పుడు రేపు ఇది కూడా అలా జరగదని గ్యారంటీ ఏంటి? పేర్ని నాని విషయంలో కానీ ఇంకెవరి విషయంలో కానీ సార్?
సార్, ఇప్పుడు ఆ విషయానికి సంబంధించి డీల్ కుదిరిచ్చారో కుదిరించలేదో మరి దానికి సంబంధించి నాకు ఐడియా లేదండి. అక్కడ లోకల్గా ఏం జరిగింది అనేది నాకు తెలిసి బందర్లో మా కొల్లు రవీంద్ర గారు ఉన్నారు. అటువంటి అవకాశం లేదు. మా రవీంద్ర గారిని ఏ విధంగా అత్యంత దారుణంగా ఎవరో ఇద్దరికి మధ్య గొడవ అయ్యి చనిపోతే దాని మర్డర్ కేసులో ఎన్ని ఇరికిచ్చి ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. చేయని తప్పులకి, వీరు చేసిన తప్పులకి కూడా వీళ్ళలో ఇప్పుడు ఉన్న కళల్లో ప్రత్యేకమైన కళ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉన్న ప్రత్యేకమైన కళ ఒకటి ఉంది. అదేంటంటే నేరం చేయటం, ఆ నేరం చేసిన దాన్ని మా తప్పేం లేదని చెప్పి ప్రజల్లో ఒక సింపతి డ్రామాని చేయటంలో వీళ్ళకి మించిన ఆర్టిస్టులు, నటనలు, నట నటని నట విరాట్లు ఎవరు ఉండరు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు రోజా ఉంది, ఆ ఆడుదాం ఆంధ్రలో చేసింది. మొన్నటి వరకు ఏంటంటే ఏదో రాదేమో ఏంటో అనుకొని సైలెంట్గా ఉంది. ఇప్పుడు ఆమె ఆమె కోసాలు కదులుతునేసరికల్లా మళ్ళీ వచ్చి మీడియా ముందు చెవుల్లో పూలు పెట్టుకొని ఏదో స్టోరీలు డ్రామాలు చేస్తూ ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళు నేరం చేస్తారు, నేరం చేసిన తర్వాత దాన్ని కప్పిపుచ్చుకోవడానికి రాజకీయ ముసుగేసుకొని ఎక్కువ సార్లు టీవీలో కనపడుతూ, మీరు చూసారా నేను రోజు టీవీలో మాట్లాడుతున్నాను కాబట్టి నా పైన కక్ష సాధింపుగా రాజకీయ కుట్ర అనేటువంటి ఒక మాటని ట్యాగ్ లైన్ గా పెట్టుకొని రాజకీయం నడిపిద్దాం అనేటువంటి కుతంత్రాలు చేస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఎక్కడా కూడా మీరు చూడండి, నేను తప్పు చేయలేదు లేదా తప్పు చేయకూడదు అని చెప్పాల్సింది పోయి ఇళ్లలో వాళ్ళ పేర్లు పెట్టుకోమాకండి, ఇళ్లలో వాళ్ళ పేర్లు పెట్టుకుంటే మీరు ఇబ్బంది పడతారు అంటే ఏంటి? ఇది ఏం చెప్పదలుచుకున్నా, నేరం చేయొద్దని చెప్పాలి కానీ ఇళ్లలో వాళ్ళ పేరు పెట్టుకోవద్దని చెప్పడం విచిత్రమైనటువంటి వాదన తీసుకొస్తా ఉన్నారు. రెండోది, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చూడండి, ఎవరెవరైతే ఎక్కువ నేరాలు చేశారో వారు మాత్రం అతిగా టీవీలో మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నేను నాకు అర్థం కావట్లేదండి, ఇప్పుడు అంబటి రాంబాబు గారు విషయంలో కూడా ఆయన మామూలుగా సహజంగా ఎవరన్నా మామూలు ఎవరన్నా పోలీసులతో కొంచెం మాట్లాడితేనే మరి వాళ్ళని పోలీస్ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందో. పట్టాపురం సీఏ గారు మామూలుగా గుంటూరు పట్టాపురం సీఏ చాలా సాధు స్వభావం, ఆయన అగ్రెసివ్ టైప్ కాదు, చాలా నిమా నిదాన ఇక్కడ అందరికీ తెలుసు. అటువంటి ఆయన పైన అసలు పళ్ళు కొరుకుతా కళ్ళు రుముతా, నిజంగా చెప్తానండి కొట్టలేదంతే తప్ప కొట్టినంత దారుణంగా బిహేవ్ చేశారు అతను బాడీ లాంగ్వేజ్ కానీ. మరి ఎందుకని ఇంకా అతన్ని శిక్షించలేదో మన అంటే చట్టం ముందు నిలబెట్టలేదు అర్థం కాలేదు. రెండోది, ఆయన పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదై ఉన్నాయి. అంటే ఇవన్నీ వీళ్ళకి ఏంటంటే బూస్టింగ్ అయిపోయినాయండి. ఆ పోలీసుల పైన మనం ఏం చేసినా చెల్లిద్ది, మనం బయట ఇట్లా సింపతి గేమ్ ఆడొచ్చు, ఒక్కటే అరెస్ట్ చేస్తారు, బెయిల్ తీసుకొని బయటకు వస్తాం, రాజకీయ కుట్ర వల్ల జరిగిందంటారు. జైలుకి వెళ్ళి వస్తే మా అధినాయకుడి దృష్టిలో మంచి లీడర్గా ఎస్టాబ్లిష్ అవుతాం. ఇదే తప్ప ఎవరు కూడా ప్రజలేంటి, ప్రజల సమస్యలు ఏంటి, లేదా ప్రజల పక్షాన ఏం మాట్లాడాలా, వీటికి సంబంధించిన రాజకీయ పరమైన కాకుండా ఏదో ఒక రకంగా మనం జైలుకి వెళ్ళాలా, జైలుకి వెళ్ళి అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఓదారిస్తే మనం పొలిటికల్గా సెటిల్ అయిపోతాం, ఎస్టాబ్లిష్ అయిపోతాం అనేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా కూటమి ప్రభుత్వంలో ప్రజలకున్న ఆదరణ తగ్గించడం వీళ్ళు కాదు కదా, వీళ్ళ తల్లో జేజమ్మలు వచ్చినా సరే ఈ కూటమిని కదిలించేటువంటి అవకాశం వీళ్ళకి వీళ్ళ వల్ల కాని పని. కాబట్టి ఈ నేరస్తులు వీళ్ళు ఎన్ని రాజకీయ కుట్రలు చెప్పినా లేదు సెంటిమెంట్ పండించినా సరే చట్టం ముందు నిలబెట్టాల్సిందే. కాకపోతే ఏంటంటే ఒకరోజు ముందు వెనక ఈ ప్రభుత్వం కూడా ఏంటంటే బాధ్యత కలిగిన ప్రభుత్వం, ఏదో ఒక కక్ష సాధింపుగా చేశారు లేదు వీళ్ళని ఇది చేశారు కాకుండా నేరం చేసిన దాన్ని పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసి నిజంగా నేరం జరుగుంటేనే వాళ్ళని అరెస్ట్ చేస్తున్న సరికల్లా ఇది వాళ్ళు టేక్ it for granted లాగా తీసుకుంటా ఉన్నారు. ఇది అన్ని రకాలుగా చట్టం ఫాలో అవుతున్నాం అనేటువంటి సదుద్దేశంలో మేము పోతా ఉన్నాం తప్ప వీళ్ళు మాత్రం అగ్రెసివ్గా ఉంటున్నారు. వాళ్ళు ఏ విధంగా అయితే ఈ రోజు డ్రామా చేస్తున్నారో ఆ డ్రామాలు అన్ని కూడా అణిచివేసి ఒక్కొక్కడికి ఏ ఎక్కడైతే ఉండాలో అక్కడికి వెళ్ళేటువంటి కార్యక్రమం ఒక రోజు లేటే కానీ ఖచ్చితంగా వెళ్ళాల్సిన అవసరం అయితే అందరికీ ఉంటుందండి.
ఓకే కిరణ్ గారు.